దేవీపట్నంలోని కొండమొదలు are and are కాలనీలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ స్లాబ్ లీకేజీలపై వచ్చిన ఫిర్యాదు మేరకు నిచ్చెన సహాయంతో పైకి వెళ్లి పునరావాస కాలనీలను పరిశీలించడం జరిగిందని, మౌలిక సదుపాయాలపై అసంపూర్తిగా ఉన్న గృహ నిర్మాణాలపై ఆరా తీసి నిర్వాసితుల సమస్యలు అడిగి తెలుసుకుంటున్న జిల్లా కలెక్టర్ are and R package భూమికి భూమి నష్టపరిహారం ఇవ్వలేదని కలెక్టర్ ముందు తమ గోడు వెళ్లబోసుకున్న నిర్వాసితులు. ఈ కార్యక్రమంలో sub collector K R Kalpasri, project అధికారి కట్ట సింహాచలం, ఎంపీడీఓ డిఎల్ రత్నకుమారి, తహసీల్దార్ కె సత్యనారాయణ, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మూడు నెలలు చేసుకుంటామండి, మళ్ళీ ఊర్లోకి వచ్చేస్తామండి. ఈ సర్వే టైంలో లేనందున నెల్లూరు అని రాసేయడం, హైదరాబాద్ అని రాసేయడం అలాగండి.
డేటాలో ఏముంది సార్? ఎస్ఎస్ డేటాలో ఉంది.
Last it was all empty, sir.
seven months అయింది.
No, no, sir. Just two months, one month back.
Just of this December
No, sir.
Package పడిందా? ఎంతమంది? ఇద్దరు రెండు ప్యాకేజా?
ప్యాకేజ్ పడలేదా? అంటే
పేరెంట్ మళ్ళీయా? ఆహా, ప్యాకేజ్ ఇంకా రావట్లేదా?
అందరికి.
డిజిటల్ సిగ్నేచర్ని సర్టిఫికేట్ ఇదే can download it any time. లేదు అంటే then you have to scan this and put in the database only. మరి ఎప్పుడు వస్తే కూడా అది ఒకసారి ప్రింట్అవుట్ చేసి ఇవ్వాలి అట్లా. అదర్వైజ్ ఈ పేపర్ వీళ్ళు చూసే కదా వాళ్ళ ఇంట్లో ఏముంది, వాళ్ళు ఎలా how they keep it protected. అదే ప్రాబ్లం అయ్యా.
ఇవాళ పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ సంబంధపట్టిన are and are కాలనీలో పర్యవేక్షణ చేయడానికి నేను, సబ్ కలెక్టర్ గారు, పిఓఐటిడిఏ అండ్ ఇతర అధికారులు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు అండ్ అదర్ సచివాలయం ఎంప్లాయీస్ అందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ మనం ఉన్నది పెదభీంపల్లి మూడు కాలనీలో ఉన్నాము. ఇక్కడ రెండు వందల డెబ్బై ఆరు పీడిఎఫ్స్ని ఇక్కడ నిర్వాసితులా తీసుకొచ్చి ఇక్కడ సెటిల్ చేయడం జరిగింది. ఒక ఐదు డిఫరెంట్ విలేజెస్ నుండి ఈ దేవీపట్నం మండలం ఉంటున్న వాళ్ళు ఇక్కడ నిర్వహిస్తున్నారు. లాస్ట్గా తాళూరు నుండి ఉంటున్న పీడిఎఫ్స్ అన్ని కూడా లాస్ట్గా లేటెస్ట్గా ఒక సిక్స్ మంత్స్ ముందు ఇక్కడ టేక్ I mean వాళ్ళకి ఇచ్చిన ఇల్లు, కేటాయించిన ఇల్లులో ఉండి ఇప్పుడు ఇక్కడ నుంచి నివాసం స్టార్ట్ చేయడం జరుగుతుంది. దాదాపుగా ఒక లాస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్గా ఈ ప్రాసెస్ అన్ని కూడా చేసిన వలన కొన్ని ఇల్లు అంటే రెండు వేల ఇరవై ఒకటిలో కంప్లీట్ చేసిన ఇల్లు కూడా ఇప్పుడే కొంతమంది టేక్అవుట్ చేసిన వలన కొన్ని చిన్న చిన్న రిపేర్స్ కనపడింది. ముఖ్యంగా రూఫ్ లీకేజెస్ కానీ, గోడల్లో కొన్ని కారిపోవడం కానీ అట్లాంటి ఇష్యూస్ ఎక్కడెక్కడ ఉంటుందో అదన్నీ కూడా కాంట్రాక్ట్ కాంట్రాక్టర్కి చెప్పేసి అదన్నీ కూడా స్ట్రిక్ట్గా రిపేర్ చేసిన తర్వాత మాత్రమే ఇక్కడ ఈ కాలనీ వాళ్ళ దగ్గర నుంచి టేక్అవుట్ చేసుకుంటామని వాళ్ళకి ఆదేశం ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా ముఖ్యంగా ఈ సైట్ సెలెక్షన్ కూడా చుట్టూ అన్ని కూడా ఈ రెండు పంట చేస్తున్న జరాయితీ భూమి వలన అక్కడ నుంచి నీళ్లు కింద నుంచి ఊట ద్వారా వస్తున్నది కూడా కనపడుతుంది. సో దానికి చుట్టూ ఆ సీపేజ్ వాటర్ని డ్రైన్ చేయడానికి, డ్రైనేజెస్ ఏర్పాటు చేయడానికి ఇక్కడ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్కి ఆదేశం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఏ డైరెక్షన్స్లో చేసి ఊటి నీరు రాకుండా చూసుకోవడానికి ఏర్పాటు చేస్తున్నారు. దానికోసము అక్కడక్కడ సైట్ లెవెల్ చేసేసి ఊటి నీరు బయటకు రాకుండా అబ్జర్వ్ చేయడానికి కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. సో ఇక్కడ ఉన్న నిర్వాసితులకు కూడా వాళ్ళతో ఇంటరాక్ట్ చేసినప్పుడు కొన్ని మంది ఒక్కొక్క ఏడు తొమ్మిది మంది మందికి ఇక్కడ ఆర్ఎన్ఆర్ ప్యాకేజీలు ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు అని కూడా కొంతమంది రావడం జరిగింది. అది R and R officers, project administrator వాళ్ళందరూ కూడా వెరిఫై చేసేసి కొన్ని మందికి దే అర్హదారిని కూడా వాళ్ళు నిర్ధారించారు. దాని తర్వాత వాళ్ళకున్న ప్రాసెస్ కూడా గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. కొన్ని మందికి ఫ్యాక్చువల్ రిపోర్ట్ ప్రకారం వాళ్ళు అనర్హులు అని ప్రకటన చేసిన వాళ్ళకి we will give some orders, దాన్ని బట్టి వాళ్ళు అప్పీల్ చేసుకోవచ్చు పైన. వాళ్ళందరికీ కూడా ఈ గ్రీవెన్స్ సిస్టమ్స్ అన్ని కూడా పూర్తిగా ఒక సిస్టమేటిక్గా చేయడానికి కోసం ఆన్లైన్లో దీని గురించి ఒక పోర్టల్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని ప్రకారం కూడా వాళ్ళు ఫిర్యాదుల్లో ఏ స్టేటస్లో ఉంటుంది, వాళ్ళ ప్యాకేజీలు వస్తుందా రాదా, దాని గురించిన విషయాలు వాళ్ళు చూసుకోవచ్చు. ఈ కాలనీస్ టేక్ ఓవర్ చేయడానికి ముందు ఇక్కడ are and are ఆఫీసర్గా ఉంటున్న సబ్ కలెక్టర్కి ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్స్, ఈ ఈపీడీసీఎల్ మంది, పంచాయతీరాజ్, గ్రౌండ్ వాటర్ వాళ్ళందరితో ఒక కమిటీగా పెట్టేసి మనం డిపిఆర్ ప్రకారము ఈ కాలనీలో ఇరవై తొమ్మిది కోట్లకి ఓవరాల్ డిపిఆర్ పెట్టడం జరిగింది. ఆల్ సార్ రెండు వందల ముప్పై కోటి కదా,
రెండు వందల డెబ్బై ఆరు
డెబ్బై ఆరు కోట్లు. So two hundred seventy six crores కాదు టూ సెవెంటీ సిక్స్ క్రోర్స్కి ఇరవై తొమ్మిది కోట్లే, ఇరవై తొమ్మిది కోట్లు డిపిఆర్లు కూడా వాళ్ళు డిపిఆర్ ప్రకారం చేశారా, క్వాలిటీ ఎట్లా ఉంటుంది అని ఒకసారి ఆడిట్ చేసిన తర్వాత ఓ రిపోర్ట్ తీసుకొని మాత్రమే ఇది హ్యాండ్ అవుట్ చేసిన చేయడం జరుగుతుంది.
P D F P D F
దాని తర్వాతనే కాంట్రాక్టర్కి లయబిలిటీ వదలడం జరుగుతుంది. సో ఇక్కడ ఉన్న సమస్యలు అన్నీ కూడా చూడడానికి ఇక్కడ రెండు వందల డెబ్బై ఆరు మంది పీడిఎఫ్స్ ఉంటున్నప్పుడు ఇక్కడ ఒక టెంపరీగా ఒక సొసైటీ కానీ ఒక కమిటీస్ కానీ నిర్వాసితుల మధ్యలో ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉన్న లోపాలు కానీ ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా కరెక్ట్ అడ్మినిస్ట్రేటివ్ అథారిటీ ముందు వాళ్ళు ముందు పెట్టేసి అది సరిచేయడానికి ఒక బాడీ ఏర్పాటు చేయడం చెప్పడం జరుగుతుంది. బిఫోర్ ఇది పంచాయతీగా మనం మెర్జ్ చేయడానికి ముందు అట్లాంటి ఒక సొసైటీ ఏర్పాటు చేస్తే ఒక ఆర్గనైజ్డ్గా ఇష్యూస్ అన్ని కూడా వాళ్ళు రిసాల్వ్ చేయడానికి వీలు ఉంటుందని కూడా ఆర్ఎన్ఆర్ ఆఫీస్కి చెప్పడం జరుగుతుంది. సో రాబోయే కాలంలో దాన్ని కూడా చర్యలు తీసుకుంటాము. ఇది కాకుండా ఇక్కడ నుంచి ఏమేమి విషయాలు మనం నేర్చుకున్నాము, ఈ కాలనీస్ కడుతున్నప్పుడు ఎట్లాంటి లొకేషన్స్ ఏర్పాటు చేయాలి, ఇవి ఏ అసెట్స్ మనం ముందు చేయాలి, తర్వాత చేయాలి, దాని గురించిన లెసన్స్ కూడా రాబోయిన కాలంలో మనం చేసిన ఆర్ఎన్ఆర్ కాలనీకి ఒక I mean ఇన్స్ట్రక్షన్స్గా తీసుకొని చేయడానికి కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ ఆర్ఎన్ఆర్ కాలనీస్లో సంబంధపడిన సమస్యల వరకు ప్రధానంగా మనం ప్రయారిటీ ఇచ్చేసి అది కూడా సరిచేయడానికి అన్ని చర్యలు తీసుకుంటామని దీని ద్వారా చెప్తున్నాను.
ఎప్పటిలాగా పూర్తి చేస్తారు?
ఇది ఆల్రెడీ పూర్తి అయింది. ఈ రిపేర్స్ ఇంకొక నెల క్రితంలో కంప్లీట్ చేసేసి.